20 లక్షలు. రామాంజనేయులు గారి పాట 20 లక్షలు ఒకటోసారి. మహాదేవ్ గారి పాట 20,01,000. మహాదేవ్ గారి పాట 20,01,000 ఒకటోసారి.
కాదబ్బా, మా మున్సిపల్ కాదని చెప్పండి.
మహాదేవ్ గారి పాట 20,01,000 ఒకటోసారి. చిట్టిబాబు గారి పాట 20,50,000. చిట్టిబాబు గారి పాట 20,50,000 ఒకటోసారి. మహాదేవ్ గారి పాట 20,51,000 ఒకటోసారి. ఒకటోసారి. మహాదేవ్ గారి పాట 20,51,000 రెండోసారి. పేరు చిట్టిబాబు గారి పాట 21 లక్షలు. రామాంజనేయులు గారి పాట 21,50,000 ఒకటోసారి. 21,50,000 రెండున్నరసారి. రామాంజనేయులు గారి పాట 21,50,000 మూడోసారి. అలా ఎద్దుల సంత, అది గొర్రెల సంత.
పురపాలక సంఘం పరిధిలో, ఆదోని పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి ఈ మార్కెట్లు, అంటే కూరగాయల మార్కెట్, జేఎల్బి మార్కెట్, అలాగే పశువుల సంత, గొర్రెల సంతకు సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో, అంటే ఇప్పుడు వచ్చే నెల 1వ తేదీ నుంచి, అంటే ఆగస్టు 1వ తేదీ నుంచి 2025 మార్చి 31వ తేదీ వరకు వీటికి వేలం పాటలు నిర్వహించడం జరిగింది. ఇందులో ముందుగా ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్కు సంబంధించి కాంట్రాక్టర్ బి వీరేష్ గారు 61,21,000తో హెచ్చు పాటదారుగా పాడడం జరిగింది. అలాగే పశువుల సంత వచ్చేసి బి రామాంజనేయులు గారు 21,50,000 రూపాయలు. అలాగే గొర్రెల సంత అశ్వత్థ నారాయణ గారు 7,50,000 రూపాయలకు వీటిని చేజిక్కించుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను. అలాగే మనం లాస్ట్ ఇయర్ చూసినట్లయితే, లాస్ట్ ఇయర్ 12 నెలలకు, అంటే 2023-24 ఏప్రిల్ 1వ తేదీ 23 నుంచి.